చైతన్య సేవా సంఘం ద్వారా ఈరోజు ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరిలో కూడాను ఒక అవగాహన తేవాలి. ప్రతి ఒక్కరిలో కూడా బ్లడ్ డొనేట్ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకరు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఇంకొకరికి ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళు అవుతామనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యువజన సంఘం ఏర్పడిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేశారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును ప్రారంభించినందుకు ఒక రాష్ట్ర మాజీ అధ్యక్షుడిగా ముందుగా వారందరికీ కూడా, ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో, ఈ కార్యక్రమం చేపట్టిన మిత్రులు, యువతులకి, అలాగే ఎవరైతే ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడానికి విచ్చేశారో వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు సమాజంలో గతంలో మీరు పోల్చుకుంటే ఒక బ్లడ్ ఒకరికి కావాలి అంటే 10 మందికి ఫోన్ చేసే సందర్భం గతంలో ఉండేది. ఈరోజు ఈ 20-25 సంవత్సరాల్లో యువత చైతన్యవంతులు అయిన తర్వాత ఒకరికి బ్లడ్ కావాలంటే 10 మందికి ముందుకొచ్చే సాంప్రదాయము ఈరోజు సమాజంలో ఏర్పడిందంటే, ఇటువంటి సేవా సంఘాలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు చేయబడడం వల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేట్ చేయొచ్చు అనేది ఒక మనస్ఫూర్తిగా ముందుకొచ్చి యువత ముందుకు వస్తున్నారు. ఈ ప్రజలకు అందరికీ, యువతకి ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఈ సేవా సంఘం తరఫున వారికి అభినందనలు తెలుపుతూ, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ఈ సేవా సంఘం ముందు ముందు అనేక కార్యక్రమాలు చేపడుతుంది. రాష్ట్ర స్థాయిలో కూడా వీరికి ఒక కమ్యూనిటీ తరఫున మేమందరం కూడా ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాం.